Mega హీరోల్లో అన్నదమ్ములు ఇద్దరికీ కెరీర్లో సంక్షోభం వచ్చి పడింది. విరూపాక్ష హిట్ పడినా బ్రోతో పెద్దగా ప్రభావం చూపించని సాయి తేజ్ సంపత్ నందితో సినిమా అనుకుని ఏవో కారణాల వల్ల ఆ ప్రాజెక్ట్ని క్యాన్సిల్ చేసుకున్నాడు. ప్రస్తుతం రోహిత్ అనే నూతన దర్శకుడితో సినిమా చేయబోతున్నాడు. త్వరలోనే ఆ సినిమా సెట్స్ మీదకు వెళ్లబోతుందని తెలుస్తోంది. అయితే ఈలోగా తమ్ముడు వైష్ణవ్ తేజ్ కోసం కూడా కథల వేట చేస్తున్నాడని సాయి తేజ్ uppena తో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చినా vaishanv tej ఆ తరువాత చేసిన మూడు సినిమాలు అట్లరిపోయాయి. uppena తో వచ్చిన మార్కెట్ అంతా కూడా ఆ తరువాత వచ్చిన మూడు ఫ్లాప్ సినిమాల వల్ల దెబ్బపడింది. అర్జెంటుగా ఒక హిట్ సినిమా కోసం vaishanv tej ఎదురు చూస్తున్నాడు. హిట్ కొట్టిన తరువాత వరుస ఫ్లాపులు పడటం వల్ల కెరీర్ చాలా డిస్టర్బ్గా అనిపిస్తోంది. ఈ టైంలో ఒక్క హిట్ కొట్టి మళ్లీ కెరీర్ని గాడిన పడేసుకోవాలని అనుకుంటున్నాడు vaishanv tej. అందుకోసం అన్న సాయి తేజ్ హెల్ప్ కూడా తీసుకుంటున్నాడని తెలుస్తోంది. తన దగ్గరకు వచ్చిన కథలను తనకు సూట్ అవ్వకపోతే వైష్ణవ్కి రెఫర్ చేస్తున్నాడట సాయి తేజ్. అంతేకాదు, వైష్ణవ్కు మంచి కథ కావాలని రైటర్స్తో చెబుతున్నాడట. తమ్ముడు సక్సెస్ కోసం అన్నయ్య సాయి తేజ్ కష్టపడుతున్నాడు. చివరగా ఆదికేశవ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన vaishanv tej తన నెక్స్ట్ సినిమా మీద ఫ్యూచర్ డిపెండ్ అయి ఉంటుందని ఫిక్స్ అయ్యాడు. అందుకే ఈసారి కథ ఎంపికలో చాలా జాగ్రత్త వహిస్తున్నాడు. సాయి తేజ్ కూడా తోడయ్యాడు కాబట్టి మెగా హీరోలు ఇద్దరూ కలిసి ఒక మంచి కథ ఫిక్స్ చేసుకోవాలని చూస్తున్నాడు. మరి ఆ కథ ఏంటి, vaishanv tej నెక్స్ట్ సినిమా ఎవరితో ఉంటుంది అన్నది తెలియాల్సి ఉంది. మెగా అల్లుళ్ల కెరీర్ గురించి మెగాస్టార్ చిరంజీవి కూడా కాస్త దిగాలుగా ఉన్నారని తెలుస్తుంది. ప్రస్తుతం వీళ్ళ సొంత నిర్ణయానికి వదిలేస్తున్నా అవసరం అనుకున్నప్పుడు చిరు కూడా రంగంలోకి దిగుతాడని చెప్పుకుంటున్నారు. ఇక చిరు వచ్చాడంటే మాత్రం సాయి తేజ్ వైష్ణవులకు ఒక సూపర్ హిట్ పడినట్టే లెక్క అని చెప్పొచ్చు.